శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. అష్టాదశ పురాణములు. వ్యాస మహర్షి 18 పురాణాలు రచించాడు. 1 అగ్ని పురాణం, 2 నారద పురాణం, 3 పద్మ పురాణం, 4 లింగ పురాణం, 5 గరుడ పురాణం, 6 కూర్మ పురాణం, 7 స్కాంద పురాణం, 8 మత్స్య పురాణం, 9 మార్కండేయ పురాణం, 10 భరత పురాణం, 11 భవిష్య పురాణం, 12 బ్రహ్మ పురాణం, 13 బ్రహ్మాండ పురాణం, 14 బ్రహ్మ వైవర్త పురాణం, 15 వరాహ పురాణం, 16 వామన పురాణం, 17 వాయు పురాణం, 18 విష్ణు పురాణం. ఈ పురాణాలు అన్నింటిలోకి మార్కండేయ పురాణం చిన్నది కాగా పద్మపురాణం పెద్దది. ఏ పురాణంలో ఏముందన్నది క్లుప్తంగా తెలుసుకుందాము. 1. అగ్ని పురాణం. అగ్ని పురాణములో శ్రీ మహావిష్ణువు ప్రధాన దైవంగా నడుస్తుంది. పురాణానికి కావలసిన 5 లక్షణాలు ఈ పురాణంలో ఉన్నాయి. అగ్ని వశిష్ఠుడికి చెప్పగా అదే విషయాన్ని వశిష్ఠుడు వ్యాసుడికి చెప్పగా వ్యాసుడు తన శిష్యుడైన రోమ మహర్షి చేత సత్రయాగం జరుగుతున్నప్పుడు అవే విషయాలు అక్కడ ఉన్న ఋషులకు చెప్పాడని ఈ పురాణం చెబుతోంది. ఇందులో విష్ణువు అవతారాల గురించి, విశేషించి రామావతార్, కృష్ణావతారాల గురించి, పృథ్వీ గురించి ఉంది. యాగ పూజా విధానాలు, జ్యోతిశాస్త్ర విషయాలు, చరిత్ర, యుద్ధము, సంస్కృత వ్యాకరణము, ఛందస్సు, న్యాయం, వైద్యం, యుద్ధ క్రీడలు వంటి అనేక శాస్త్రాలకు సంబంధించిన విషయాలు ఇందులో చోటు చేసుకున్నాయి. 2. నారద పురాణము. వ్యాసుడు రచించిన అష్టాదశ పురాణములలో నారద పురాణం ఒకటి. ఈ పురాణంలో 25,000 శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణంలో విశేషం ఏమంటే సాధారణంగా అధ్యాయాలలో పాదాలు ఉంటాయి, కానీ ఈ పురాణంలో పాదాలలో అధ్యాయాలు ఉన్నాయి. నారద పురాణంలో పూర్వార్ధం, ఉత్తరార్ధం అని 2 భాగాలు ఉన్నాయి. నారద పురాణంలో విశేషంగా జ్యోతిషశాస్త్ర విశేషాలు, మంత్రశాస్త్ర విశేషాలు చెప్పబడ్డాయి. నారద పురాణాన్ని మంత్రశాస్త్ర సంగ్రహం అని చెబుతారు. ఇందులో ఆదిత్య, అంబిక, విష్ణు, శివ, గణపతి, నవగ్రహ మంత్రములు, కార్తవీర్య మంత్రం, హయగ్రీవ మంత్రోపాసన, హనుమాన్ మంత్రం సంగ్రహించబడ్డాయి.